ఈ కంటితో చూస్తే నదర చూపు చూస్తుంది. దానికి ఏది నచ్చింది దాన్ని నాదిగా చేసుకున్నట్లు భావన చేస్తుంది. దానికి ఆ లక్షణం ఉంటుంది. మనసు చేత దేన్నైనా అది అనుభవిస్తుంది. నీది కాని దాన్ని, నువ్వు అనుభవించకూడని దాన్ని నీదిగా అనుభవించగలదు మనసు. దానికి ఆ లక్షణం ఉంటుంది. ఇప్పుడు ఎవరింట్లోనో నేను ఒక మంచి వజ్రాల హారం చూశాను అనుకోండి, వెంటనే నేను ఆ వజ్రాల హారం వేసుకుంటే అని భావన చేశాను అనుకోండి, అబ్బా నాకుంటే నా నేను వేసుకుంటే ఎలా ఉంటుంది అన్నాను అనుకోండి, నేను మనసుతో దాన్ని నాదిగా చేసి అనుభవించేశానా లేదా? అనుభవించేస్తాను. అంటే మానసిక చౌర్యం అయిపోయింది. అందుకే మనసు వ్యభిచారం కూడా చేసేస్తుంది. మానసిక వ్యభిచారం చేశాడంటారు. అందుకే అది దొరకదు కూడా, ఎవ్వరికి తెలియదు. దాన్ని దంభము అంటారు. పైకి పెద్ద మనిషిలా ఉంటాడు, లోపల మనసుతో చేయకూడని దోషములన్నీ చేస్తూ ఉంటాడు. దానికి సంస్కారం పట్టలేదు. అది ప్రమాదకరమైన లక్షణం, దానికి అంతుండదు. ఇంకా ఇంద్రియాలతో జుర్రుకోగలిగినంత జుర్రుకుంటూనే ఉంటాడు. మార్చి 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 అనుభవిస్తాడు. కళ్ళతో చూస్తాడు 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 చూస్తాడు, విసిగితిపోతాడు. చెవులతో వినకూడనివన్నీ వింటూ ఉంటాడు వింటూ ఉంటాడు వింటూ ఉంటాడు. నాలుకతో ఒక శౌచం అక్కర్లేదు, ఇలా తినడమా ఇలా తినకపోవడమా ఏం అక్కర్లేదు. ఒక ఆవో ఒక దూడో ఒక గేదో వాల్ పోస్టర్ని నిలబడి ఎలా నవిలేస్తుందో, రోడ్డు పక్క ఎలా తింటుందో, అలా ఏ బండి పక్కనో నిలబడి ఎడం చేత్తో పట్టుకుని కుడి చేత్తో బూట్లు వేసుకుని తినేస్తాడు. వాడికి ఏమి మర్యాద ఏమైనా? అరే తినేటప్పుడు అదేమిట్రా అలా తినడం ఏమిట్రా, అది పశువు తింటుందిరా, అలా అలా నేను తినకూడదు కదా, నేను ఒక చోట కూర్చుని తినాలి కదా, మర్యాదగా ఓ కాళ్ళు కడుక్కోవాలి, ఓ చేతులు కడుక్కోవాలి, దిక్కుమాలిన మనుష్య జన్మకు నియమం ఉంది కదా, నాకు ఆ గేదికి ఏమిటి తేడా అని వాడేం ఆలోచించడు. అదేమిటంటే తినద్దా మరి అంటాడు, అంతే తినేస్తాడు. కాబట్టి వాడికి కావలసింది నాలుక మీద పడిపోవాలంతే, తినేయాలి, అయిపోవాలి అంతే. కాబట్టి నాలుక, చెవి, కన్ను, ముక్కు, స్పర్శేంద్రియము, చర్మము మార్చి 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 వాడుతూ ఉంటాడు. శబ్ద, స్పర్శ, రస, రూప, గంధ ఇవి ఇలా వాడుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే వాడికి తృప్తి ఏమైనా ఉంటుందా? ఏది బడలిపోయిందో దాన్ని వదిలి రెండో దాన్ని తీసుకుంటాడు. నేను ఒక ఇంట్లో ఒక ఆయన్ని చూశా, తెల్లబోయాను. ఆయన అలా టీవీ చూస్తాడు, అరవై ఐదేళ్ళు, విష్ణు సహస్రనామ స్తోత్రం ప్రార్థనా శ్లోకం రాదు, చదవడు.
టీవీ చూస్తాడు, అయిపోయింది అనుకోండి, ఆయనకి విసుగొచ్చింది అనుకోండి, దాన్ని వదిలేసి వంటింట్లోకి వెళ్ళి జాడీలో ఆవకాయ పెచ్చులు తీసి గరిటెతోటి నీళ్ళల్లో పడేసుకుని కడిగేసి పెచ్చులు తినేశాడు. నేనన్నా ఆవకాయ కడిగేసి పెచ్చులు తింటున్నారు ఎందుకండి అన్నాను. నా కర్మ కొద్దీ నాకే దొరుకుతారో ఏమిటో అలాంటి వాళ్ళు. అంటే ఆయన అన్నాడు, కారం కదండి మంట పెడుతుంది కడుపులో, అందుకని పెచ్చులు తినేస్తూ ఉంటానన్నాడు. ఆ ఇంట్లో మన వాళ్ళకి ఏముంటుంది ఆవకాయ? వీడేమో ఆవకాయ కడిగేస్తాడు పిండి, పెచ్చు వీడి తినేస్తాడు. వా పది రోజులు అప్పటికి జాడీ ఖాళీ, వీడే తినేశాడు పెచ్చులన్నీ. పోనా పిండి అన్నా ఉంచుతాడా అంటే అది కడిగేస్తాడు. ఏమిట్రా అంటే ఆవకాయ తినద్దంటారంటే డాక్టర్లు నన్ను ఎక్కువ కడుపు మండుతుంది, నాకు అల్సర్ ఉంది, అందుకని పెచ్చులు తినేస్తుంటానన్నాడు. పెచ్చులు తినేస్తాడు, మళ్ళీ వెళ్తాడు, ఎవరినో పట్టుకుంటాడు, ఆ పక్కింటి వాళ్ళని ఈ పక్కన వాళ్ళతో ఒక గంట మాట్లాడతాడు. మాట్లాడి లోపలికి వచ్చి ఎవరితో నమ్మకంగా మాట్లాడాడు, పనికి మాలిన వాడండి వాడితో ఏంటంటాడు. పోని వాడితో మాట్లాడినంతసేపు వాడికి మిత్రుల్లా మాట్లాడతాడు, లోపలికి వచ్చి వాడు పనికి మాలిన వాడు, వాడితో అంతే అలాగే మాట్లాడాలంటాడు. ఎందుకు మరి మాట్లాడినట్టు నువ్వు? అది విషయలహరి శాలికణికాం. దీనికి అలవాటైపోయిందమ్మా, ఇది అలా చేస్తూ ఉంటుంది. ఎప్పుడు మార్చి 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 నా అంత వాణ్ణి నేను అనుకుని తాగుతూ ఉంటుంది ఆ విషయ సుఖాలు, తింటూ ఉంటుంది. దానికి బడలిక లేదు, దానికి ఆకలి తీరదు చిలక పిల్లకి, దీనికి ఆకలి తీరదు. అది కీ అందం, ఇది ఈశ్వర అందం. అది తిని మత్తెక్కుతుంది, ఇది విషయములను అనుభవించి మత్తెక్కుతూ ఉంటుంది. అది దీని లక్షణం. ఈ చిలక పిల్ల ఆఖరికి దీన్ని ఏం చేస్తారు? మత్తెక్కినప్పుడు ఇలా కన్ను మూయగానే ఎవడో పట్టుకుని పంజరంలో పెడతాడు. దీన్ని ఏం చేస్తారు? కాలము పట్టుకుని యమపంజరమునందు పెడుతుంది. అయిపోయిందా అమ్మా? అలా అయిపోకుండా ఉండాలంటే నువ్వు ఉపకారం చేసి పెట్టు అని ఆయన అన్నారు. సమాస్వాద్యశ్రాంతం హృదయ సుఖపోతం జననిమే. ఆయన పిలవడం చూడండి ఎంత అద్భుతంగా పిలిచారంటే అమ్మవారిని. అమ్మా కృపాజాలే పాలేక్షణ మహర్షి కామాక్షి రభసా. రభస అంటే వెంటనే. అయితే సరే నీ సంగతి రేపు చూస్తానుండు అనకమ్మా, వెంటనే ఏం చేస్తావో తెలుసా? ఓ తల్లి కామాక్షి, నువ్వు పాలేక్షణ మహిషి, నువ్వు నుదుటి యందు కన్నున్నటువంటి వాడికి ఇల్లాలివి. ఎందుకు ఆ మాట అన్నావు? నుదుటి యందు కన్నున్నవాడు కాముణ్ణి కాల్చినవాడు. ఆ కంటి మంటల చేత కామమే కోరిక, కోరికయే విషయ ప్రవాహమునందు పడిపోవడానికి కారణం. కాల్చినవాడు ఇల్లాలివి కాబట్టి నీకు ఆ కామము నుండి తప్పించగలిగిన లక్షణం ఉన్నదానివి. ఆయన ఇల్లాలివి కాబట్టి ఈ దిక్కుమాలిన విషయ ప్రవాహంలో పడిపోకుండా నన్ను చెయ్యగలవు.
కాబట్టి కృపాజాలే, ఇంత పాడైపోతున్న వాడివి నీ నిన్ను నేనెందుకు చూడాలంటావేమో. అమ్మా, దయ అన్నది ఎవరి మీద చూపిస్తారు? పాడైపోతున్న వాడి మీదైనా చూపిస్తారు. బాగుపడుతున్న వాడికి దయ ఎందుకమ్మా? నేను పాడైపోతున్నానమ్మా అని చెప్తున్నాను కదమ్మా, అందుకని నా మీద దయ చూపించు. దయ చూపించడం ఎలా చూపిస్తావో తెలుసా? నేను ఇలాగే తింటుంటాను, ఇలాగే పడుకుంటాను. నువ్వేం చేస్తావో తెలుసా? వేటగాడు వలపన్ని పట్టుకున్నట్టే నీ దయా అన్న వల నా మీద విసురు, దాని కింద విషయములే పెట్టు, నేను దొరికిపోతాను నీ వలకి. దయా అన్న వలలో చిక్కుకుంటాను. ఇప్పుడు నువ్వు దాన్ని నన్ను పీ తీ పైకి తీసి గృహీత్వా, ఎంత చిలక్కి చెప్పినట్టు చెప్పారు అమ్మవారికి. అది విచిత్రం. ప్రతి మాట వదిలిపెట్టకుండా చెప్పారు. రభస వెంటనే, గృహీత్వా పట్టుకో, రుంధీదా పైకి తీ, తీసి తవచరణ పంజరపుటే నీ పాదములనే పంజరంలో పెట్టేయి. పెట్టేస్తే ఇప్పుడేమవుతుంది? అక్కడా తింటుంది, ఇవే తింటుంది. మళ్ళీ వల కింద ఏముంటాయి? ఎవరు పట్టుకున్నా నూకలే ఉంటాయి. నీ పాదముల కింద ఉండి నూకలు తిని నీ పాదముల దగ్గర మత్తుగా ఎలా పడుకుంటుందో తెలుసా? నీ అనుగ్రహంగా తింటుంది. శబ్దములను వింటే అబ్బా, భగవతి ముందు వాయించిన వీణ దర్బార్లో ఎంత గొప్పగా ఉంది అని వింటుంది. అమ్మవారి మీద కీర్తనలు వింటుంది, అమ్మవారి ముందు వాయించిన వేణునాదం వింటుంది, అమ్మవారికి సంబంధించిన పాటలు వింటుంది, ముత్తుస్వామి దీక్షితర్ వారి కీర్తనలు వింటుంది, శ్యామశాస్త్రి వారి కృతులు వింటుంది, త్యాగరాజస్వామి వారి కీర్తనలు వింటుంది, పొంగిపోతూ ఉంటుంది. ఇంతకుముందు పనికి మాలిన వింది, ఇప్పుడు భగవత్ సంబంధమైనటువంటి శబ్దములను విని పొంగిపోతూ ఉంటుంది. ఇంతకుముందు నాలుక మీద అడ్డమైనవి వేసుకుని తింది, ఇప్పుడు భగవత్ ప్రసాదంబు కన్నుల కద్దుకొని ఆస్వాదించు భక్తుల గుంపులొకట ఈశ్వర ప్రసాదమని కళ్ళకద్దుకుని నోట్లో వేసుకుంటుంది. అప్పుడు తింది, ఇప్పుడు తింది. ఈ పంజరంలో ఉంటే తేడా ఇది. కాబట్టి అమ్మా నీ ప్రసాదంగా తినడం నేర్చుకుంటుంది. అలాగే ఇంతకుముందు చూసింది, ఇప్పుడు చూస్తుంది. ఏమిటి చూస్తుంది? ఆపాదమస్తకం పరమేశ్వర మూర్తిని చూడ్డాన్ని ఇష్టపడుతుంది. ఎక్కడ ఏది చూసినా భగవద్విభూతి చూస్తుంది. ఎవరో తల్లి కనపడింది, అబ్బా మా అమ్మ కామాక్షి పరదేవత వచ్చి ఇలా కూర్చుందంటుంది. ఎవరినో చూస్తుంది, మా తండ్రి ఏకాంబరేశ్వరుడు అంటుంది. పచ్చని చెట్టు చూసింది, నమో వృక్షేభ్యో, నా తండ్రి పరమేశ్వరుడు ఈ చెట్టు రూపంలో ఉన్నాడంటుంది. ఎవరినో దీనుణ్ణి చూస్తుంది, అబ్బా పరదేవత వచ్చే జన్మకి పుణ్యం కట్టుకోరా అని నా తల్లే ఈ దీనుడు రూపంలో వచ్చి నా దగ్గర ఒక్క రూపాయి పుచ్చుకుని నా జీవుడికి పుణ్యం వేసింది అంటుంది.
ఎక్కడా నేనని అహంకారం పొందదు. అంతటా కామాక్షి దర్శనం చేసి పరవశించిపోతుంటుంది. ఈ పరవశం మత్తు, అక్కడ విషయ సుఖానుభవం మత్తు వల కాలమనేటటువంటి వలకి దొరుకుతుంది. ఇక్కడ అమ్మవారి పాదపంజరమునందు ఉన్న కారణం చేత అన్ని భగవత్ప్రసాదంగా అనుభవించి అమ్మవారి పాద పంజరం అనేటటువంటి దాని యందు కూర్చుంటుంది. ఇప్పుడు అందులో కూర్చుని అందులోనే ఉండి అందులోనే శరీరం వదిలిపెడుతుంది. అమ్మవారి యందు కలిసిపోయిందా లేదా? కలిసిపోయింది. అమ్మా, నా అంత నేను రక్షించుకోలేని బలహీనుణ్ణి అని తెలుసుకుని నా మనసు అనేటటువంటి చిలకపిల్ల విషయాల కోసం ఇలా తిరుగుతుంటే తల్లి అనుగ్రహించి నువ్వే నా చేతకానితనాన్ని, నా పనికిమాలినతనాన్ని, నా విషయ సుఖముల యందు ఉన్న అనురక్తిని, నాకున్న పక్షిపిల్ల తత్వాన్ని గ్రహించి అయ్యో పాడైపోతాడని నన్ను నేను ఉద్ధరించుకోలేకపోతుంటే నీ దయా అన్న వల విసిరి పట్టుకుని అమ్మా నీ పాద పంజరం అనేటటువంటి దానిలో బంధించి నేను నీ యందు కలిసిపోయేటట్టుగా నన్ను అనుగ్రహించు, లేకపోతే నేను పాడైపోతానమ్మానని అద్భుతమైన శరణాగతి. బహుశా శరణాగతికి కేవలం ఏదో చరణౌ శరణం ప్రపద్యే అనకుండా చాలా అద్భుతమైన రీతిలో తన బలహీనతని భగవతి ఎందుకు తన పట్ల అనుగ్రహం చూపించాలో విశేషమైన అన్వయం చేస్తూ భగవతికి చెప్పుకున్న శ్లోకం ఇది. ఎవరో కంఠగతం చేసి అది కీ అని అరవడం. దాని రహస్యం ఏంటంటే నువ్వు కీ అని అరవకుండా తిని పడుకోవడం కాదు, కీ అని ఈ శ్లోకాన్ని అరు. అంటే అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఎవడు ఈ శ్లోకాన్ని అరిచాడో, ఎవడన్నాడో అది విని ప్రతిస్పందించడం ఆవిడ లక్షణం. ఆవిడ దగ్గర బోలెడంత దయ ఉంది, ఆవిడ దగ్గర బోల్డంత శక్తి ఉంది. ఎవరి కోసం? ఆనమ్రేషు జనేషు పూర్ణ కరుణా వైదగ్ధ్యముత్తాలయ అంటారు మూకశంకరులు ఒక చోట. ఎవరు అమ్మా మేము చేతకాని వాళ్ళమమ్మా మమ్మల్ని రక్షించమ్మా అని ఇలా నించున్నారో వాళ్ళని రక్షించడం కోసమని అంత దయా అంత శక్తి మూట కట్టు కూర్చుంది ఆవిడ. మీరు చూడండి, ప్రభుత్వం దగ్గర అప్పుడప్పుడు అర్హులైన వారు లేదని చాలా నిధులు మురిగిపోయాయి అంటారు. అమ్మవారి దగ్గర ఉన్నటువంటి అపారమైన నిధులు లెక్కలేనంత ఉంది. దయా, ఉద్ధరించగలిగిన శక్తి. దానికి నేను అర్హుడనని నువ్వు కావలసింది దరఖాస్తు పెట్టాలి. అమ్మా నా అంత పనికి మాలిన వాడు లేడు, నా ఇంద్రియాలతో నేను సరిగ్గా ప్రవర్తించలేకపోతున్నాను, పాడైపోతున్నాను, అమ్మా అనుగ్రహించమని నువ్వు కీ అని చిలకవి కాబట్టి పలికితే ఆవిడ రక్షిస్తుంది. నువ్వు చిలకవై కీ అనకుండా పిల్లవై తిని పడుకుంటానంటే కాలుడన్న వాళ్ళకి దొరికిపోతావు. అందుకని కీ అనడం నేర్చుకో, ఈ శ్లోకం అనడం నేర్చుకో. ఈ శ్లోకం ఏ అమ్మవారి దేవాలయం దగ్గరికి వెళ్ళినా ఒక్కసారి చదువుకుంటే ఎప్పుడో అప్పుడు అమ్మవారు కృపాజాలే పాలేక్షణ మహిషి కామాక్షి రభస, అమ్మ ఆలస్యం చేయకుండా వెయ్యమ్మ వల అంటే తన దయా అన్న వల వేసి పట్టుకుని తన పాద పంజరమునందు పెట్టుకుని రక్షిస్తుంది. అమ్మవారు అలా రక్షించగలదని ఒక కవి అమ్మవారి గురించి చెప్పడం కాదు, మాట్లాడలేని కవిలోకి అమ్మవారు నేనే చెప్తే వీళ్ళు తట్టుకోలేరని అమ్మవారు కవిలోకి వెళ్ళి అమ్మవారే తన అనుగ్రహ శక్తిని కవి ద్వారా వ్యక్తం చేసింది. కాబట్టి ఆ పాదారవింద శతకమునందు చెప్పబడినటువంటి శ్లోకమునందు పూనికతో ఎవరు ఈ శ్లోకాన్ని కంఠగతం చేసి చెప్పుకుంటారో వాళ్ళకి భగవతి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అందున శారద అంటే శారద, శారద అయిన శారద ఎప్పుడు చిలుకని పక్కన పెట్టుకుంటుంది. ఇటువంటి క్షేత్రంలో ఈ శ్లోకాన్ని తప్పకుండా చెప్పుకోవాలి. ప్రతిరోజు అమ్మవారి దర్శనానికి వచ్చినప్పుడు ఒక్కసారి ఈ శ్లోకం చదువుకోవాలి. చదువుకోగా చదువుకోగా అన్న మాట నేను అన్ను, ఎందుకని ఆవిడ జగదంబ. రభసా వెంటనే మార్పు వస్తుంది, పట్టుకుంటుంది ఆవిడ. పట్టుకుని తన పాదముల ఎందు పెట్టుకుంటుంది. ఒక మనిషి తరించడానికి ఇంతకన్నా తేలిక మార్గం ఏముంది? కీ అని ఇన్నాళ్ళు అనలేకపోయావు, ఇప్పుడు నేర్చుకో కీ అంటావు, ఈ శ్లోకం చెప్పడం నేర్చుకో అని. కాబట్టి అంత గొప్ప శ్లోకం పాదారవింద శతకంలో. ఏదో మొత్తానికి కష్టపడి రెండు శ్లోకాలు పూర్తి చేశాను ఇవాళ. రేపటి రోజున మీరు ఆర్యా శతకం, కటాక్ష శతకం, పాదారవింద శతకం అన్నీ చెప్పేశానని కాదు, ఏవో కొన్ని చూశారు కాబట్టి రేపు వీలైతే మిగిలిన శతకంలో నా ప్రమేయం ఉండదు, పరదేవత ఏవి పలికిస్తే అది. నేను ఈ మైక్ లాంటి వాడిని ఆవిడ చేతిలో. రేపు సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాలకు మళ్ళీ కలుసుకుందాం. మంగళాశాసన పరైః పదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మ వాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వాపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వ శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.